చతుర్భుజం. చతుర్భుజాన్ని ఇంగ్లీష్లో క్వాడ్రిలేటరల్ అని అంటారు. ఈ చతుర్భుజంలో నాలుగు భుజాలు, నాలుగు శీర్షాలు, నాలుగు కోణాలు, రెండు కర్ణాలు ఉంటాయి. భుజాలు ఏబి, ఇక్కడ ఏబి గీత ఉంది కదా, ఈ ఏబి గీతను ఏమంటారంటే భుజము అంటారు. ఇంగ్లీష్లో సైడ్ అంటారు. ఏబి, బీసీ, సిడి, డిఏ నాలుగు భుజాలు ఉంటాయి. తర్వాత నాలుగు శీర్షాలు ఏ, బి, సి, డి శీర్షాలు ఉంటాయి. శీర్షాలు ఇంగ్లీష్లో వర్టిసెస్ అని అంటారు. తర్వాత నాలుగు కోణాలు ఉంటాయి. A angle B, angle C, angle D. ఈ కోణాలని ఇంగ్లీష్లో యాంగిల్స్ అని అంటారు. కర్ణాలు, ఇప్పుడు ఏసీ గీత ఉంది కదా, ఈ ఏసీ గీతని కర్ణము అంటారు. ఏసీ కర్ణము, అదేవిధంగా బీడీ కర్ణము అంటారు. ఈ కర్ణాన్ని ఇంగ్లీష్లో డయాగనల్ అని అంటారు. తర్వాత దీనిలో ఏబిబిసి దీనికి ఉమ్మడి బిందువుగా బి పాయింట్ ఉంది. వీటిని ఆసన్న భుజాలు అని అంటారు. అదేవిధంగా ఈ బీసీకి ఆసన్న భుజం కూడా సిడి ఉంటుంది, సిడికి ఆసన్న భుజము ఏడి ఉంటుంది. ఈ ఆసన్న భుజాలను ఇంగ్లీష్లో అడ్జసెంట్ యాంగిల్స్ అని అంటారు. ఇంకా ఎదురెదురు భుజాలు లేక అభిముఖ భుజాలు, వీటి ఇంగ్లీష్లో ఆపోజిట్ సైడ్స్ అంటారు. ఏబి భుజానికి ఎదురుగా సిడి భుజం ఉంది. ఈ రెండింటిని ఎదురెదురు భుజాలు అంటారు. అదేవిధంగా బీసీ భుజానికి ఎదురుగా ఏడి భుజం ఉంది కాబట్టి ఇవి కూడా ఎదురెదురు భుజాలు అంటారు. ఈ చతుర్భుజాల రకాలు: ఒకటి సమాంతర చతుర్భుజము. ఈ సమాంతర చతుర్భుజ యొక్క ధర్మాలు ఏమిటంటే, ఏబి కింద గీత, పైన సిడి గీత, ఈ రెండు సమాంతరంగా ఒక రైలు పట్టాలాగా ఉన్నాయి, గమనించండి. అంటే ఎదురెదురు భుజాలు సమాంతరంగా ఉన్నాయి. అదేవిధంగా బీసీ భుజము, ఏడి భుజము రెండు కూడా సమాంతరంగా ఉన్నాయి, అంటే ప్యారలల్గా ఉన్నాయి. అంటే రెండు జతలు అన్నమాట, ఇటు ఒకటి ఇటువైపు రెండు జతలు సమాంతరంగా ఉంటే అది సమాంతర చతుర్భుజం అని అంటారు. ఇంకో ధర్మం ఏమిటంటే ఏబి ఎంత పొడవు ఉందో సిడి కూడా అంతే పొడవు ఉంది. A B is equal to C D అవుతుంది. అదేవిధంగా బీసీ is equal to కూడా ఏడి అవుతుంది. అదొకటి. తర్వాత వీటిలో కర్ణాలు ఏసీ కర్ణము, బీడీ కర్ణము ఈ రెండు సమానంగా ఉండవు. సమాంతర చతుర్భుజంలో సమానంగా ఉండవు. ఈ కర్ణాలు రెండు మధ్యలో కరెక్ట్గా మధ్యలో పాయింట్ వస్తుంది. దీన్ని సమద్విఖండన చేసుకోవడం అంటారు. సమద్విఖండన చేసుకోవడం. ఇది సమాంతర చతుర్భుజం యొక్క ధర్మాలు. ఈ సమాంతర చతుర్భుజాన్ని ఇంగ్లీష్లో ప్యారలగ్రామ్ అని అంటారు. తర్వాత దీర్ఘచతురస్రం తీసుకుందాం. ఈ దీర్ఘచతురస్రం కూడా సమాంతర చతుర్భుజంలాగే ఎదురెదురు భుజాలు సమానంగా ఉంటాయి. ఏబి సిడి సమానంగా ఉన్నాయి పొడవు. అదేవిధంగా బీసీ ఏడు భుజాలు కూడా సమానంగా ఉంటాయి. అయితే సమాంతర చతుర్భుజంలో కర్ణాలు సమానంగా లేవు. ఇక్కడ సమాంతర చతుర్భుజంలో కర్ణాలు సమానంగా లేవు. A C not equal B D. కానీ దీర్ఘచతురస్రంలో మాత్రము కర్ణాలు సమానంగా ఉంటాయి. A C is equal to B D. అయితే దీర్ఘచతురస్రంలో ప్రతి కోణం తొంభై డిగ్రీలు ఉంటుంది. కానీ సమాంతర చతుర్భుజంలో తొంభై డిగ్రీలు ఉండదు. అది బాగా గమనించండి. ఈ దీర్ఘచతురస్రాన్ని ఇంగ్లీష్లో రెక్టాంగిల్ అని అంటారు. తర్వాత రాంబస్. ఈ రాంబస్ని సమచతుర్భుజం అంటారు. ఇది దీంట్లో నాలుగు భుజాలు సమానంగా ఉంటాయి. A B is equal to B C is equal to C D is equal to D A. అన్ని భుజాలు సమానంగా ఉంటాయి. అయితే ఇక్కడ కర్ణాలు డయాగ్నల్స్ ఏసీ బీడీ రెండు సమానంగా ఉండవు. ఎందుకంటే పక్కకు వాలు ఉంది. ఇక్కడ పక్కకు వాలు ఉంటే కర్ణాలు సమానంగా ఉండవు. అయితే ఈ కర్ణాల మధ్య కోణం మాత్రం తొంభై డిగ్రీలు ఉంటుంది. ఇది బాగా గుర్తుపెట్టుకోవాలి. కర్ణాల మధ్య కోణం తొంభై డిగ్రీలు ఉంటుంది. తర్వాత చతురస్రం. చతురస్రాన్ని ఇంగ్లీష్లో స్క్వేర్ అని అంటారు. దీనిలో కూడా రాంబస్ లాగానే అన్ని భుజాలు సమానంగా ఉంటాయి. ఇక్కడ నాలుగు వైపులా సమానంగా ఉంటాయి, అన్నీ ఉంటాయి. అయితే రాంబస్లో కర్ణాలు సమానంగా ఉండవు. చతురస్రంలో మాత్రం కర్ణాలు సమానంగా ఉంటాయి. A C is equal to B D. రాంబస్లో లాగానే ఈ కర్ణాల మధ్య కోణము తొంభై డిగ్రీలు ఉంటుంది. ఇది చతురస్రం యొక్క ట్రెపీజియం. ఈ ట్రెపీజియాన్ని సమలంబ చతుర్భుజం అని కూడా అంటారు. సమాంతర చతుర్భుజంలో అక్కడ మొదట చెప్పుకున్న సమాంతర చతుర్భుజంలో ఎదురెదురు భుజాలు సమాంతరంగా ఉంటే ఇక్కడ ఓన్లీ ఏబి సిడి ఈ రెండు మాత్రమే సమాంతరంగా ఉన్నాయి. ఒకదానికొకటి రైలు పట్టాల టైప్లో సమాంతరంగా ఉన్నాయి. సమా ఇది ట్రెపీజియంలో. అయితే సమాంతర చతుర్భుజంలో మాత్రం ఇక్కడ ఏబిసిడి సమాంతరంగా ఉన్నాయి, బీసీఏడి సమాంతరంగా ఉంటాయి. అంటే రెండు జతలు సమాంతరంగా ఉంటే సమాంతర చతుర్భుజము. ట్రెపీజియం మాత్రం ఒక జత మాత్రమే సమాంతరంగా ఉంటుంది ట్రెపీజియము.
ఇంకపోతే గాలిపటం, దీని ఇంగ్లీష్లో కైట్ అని అంటారు. చూడడానికి ఇది గాలిపటం లాగా ఉంది. దీంట్లో దీని యొక్క ధర్మాలు తీసుకుంటే ఏడి సిడి అంటే ఆసన భుజాలు, పక్క పక్క భుజాలు సమానంగా ఉన్నాయి. అదేవిధంగా కింద కూడా ఏబి ఎంత పొడవు ఉందో బీసీ అంతే పొడవు ఉంది. అంటే ఇక్కడ కూడా ఆసన భుజాలు సమానంగా ఉన్నాయి. దీని మరో ధర్మం ఏంటంటే కర్ణాల మధ్య కోణం ఎంత ఉంది, ఇక్కడ తొంభై డిగ్రీలు ఉంటుంది. ఈ చతుర్భుజాల గురించి ఇంకా బాగా తెలుసుకోవాలంటే ఏడవ తరగతిలోని చతుర్భుజాలు Quadrilaterals అనే చాప్టరు అధ్యాయం బాగా నేర్చుకుంటే ఇంకా వివరంగా మీకు అర్థమవుతుంది. Okay, thanks. మీ CHASRI Chaganam Srinivasulu.